త్యాగ నిరతకి అల్లాహపై విశ్వాసానికి ప్రతీకగా బక్రీద్ను ముస్లింలు ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నారు. పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఇందుకోసం పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తా సమీపంలో పెద్ద చెరువు కట్ట సమీపంలోని ఈద్గాలను సిద్ధం చేశారు. ముస్లింలు ఈద్గాలకు వెళ్లి ఈద్ నమాజ్ చేయడంతో పాటు మత పెద్దలు మౌలానాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ చెప్పుకుంటారు. అనంతరం కబ్రస్థాన్లోని తమ పూర్వీకుల సమాధుల వద్ద ప్రార్థనలు చేస్తారు. బక్రీద్ సందర్భంగా తాహత్ కలిగిన వారు పొట్టేళ్లను కుర్బానీ చేస్తారు. రైట్, ఇక త్యాగ నిరహతికి అల్లాపై విశ్వాసానికి ప్రతీకగా బక్రీద్ను ముస్లింలు ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నారు. రైట్, ఇక బక్రీద్ బక్రీద్ పండుగకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్లో అందిస్తారు. తేజ.
స్వాతి, ప్రధానంగా మనం చూసినట్లయితే మాత్రం ఈ రోజు బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని అయితే మాత్రం ఇటు భారీ బందోబస్తు ఏర్పాటైతే హైదరాబాద్ నగరంలో చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం అంటే కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసిందనే మనం చెప్పాలి. ప్రధానంగా చూస్తే మాత్రం మీరాలం ఈద్గా వద్దకు ఈ రోజు ముప్పై వేల మంది ప్రార్థనలకు హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా పోలీస్ శాఖ అంచనా వేసినటువంటి నేపథ్యంలో అక్కడ భారీగా కూడా భద్రతా బలగాలను మోహరించారు. ఇంకా పాత బస్తీ ప్రాంతాల్లో కూడా వెయ్యి వరకు కూడా భద్రతా బలగాలను అక్కడ మోహరించినటువంటి పరిస్థితి ఉంది, అంటే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే ఈ రోజు పోలీస్ శాఖ తీసుకున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక పశువులు తరలించేటువంటి పరిస్థితి అంటే వాహనాలను కూడా తనిఖీ చేసేందుకు కూడా భారీగానే చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇరవై మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేస్తే కమిషనరేట్ల పరిధిలో మాత్రం అరవై చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా అంటే ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, పశువులు తరలించేటువంటి అంశాల్లో కూడా ఎలాంటి ఆ గొడవలకు కూడా బహిరంగంగా ఘర్షణలకు దిగొద్దు, ఏమైనా అట్లాంటి సమాచారం తెలిస్తే మాత్రం పోలీస్ శాఖకి తక్షణమే సమాచారం ఇవ్వాలి అంటూ కూడా పోలీస్ శాఖ ఒక సూచన కూడా చేసినటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఈ రోజు హైదరాబాద్ నగరంలో పలు చోట్ల కొంత ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినటువంటి నేపథ్యంలో బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసిందన్నట్లుగానే మనం చెప్పాలి Swathi.
Right, thank you Teja, thanks for the details.